అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి మహారుద్రాభిషేకం. స్థానమాడు తండ్రి, కన్నీళ్లు కాగావు, కష్టాల్లో వేగావు, ఎండల్లో మండావు, ఒళ్ళు ఉడికిపోయింది, కళ్ళు కబిలిపోయాయి. సంతతధారగా తలారా నీళ్ళోసుకుని చల్లబడు తండ్రి, చల్లబడి ముందుకు చూడు నా తండ్రి. అరహర మహాదేవ, అరహర మహాదేవ. అలా నల్లకొండల్లోంచి పరుగు పరుగున వచ్చిందయ్య కృష్ణమ్మ. నెమలిపించపు ఛాయ చీర చుట్టబెట్టి, పాలకొంగల ఛాయ పట్టురేఖ కట్టి, లోయలో జాలుగా బారుజడ వేసుకుని, కొండపుప్పొడి తేనె ఒడిలోన వంపుకుని, కోనపక్షుల రవము కొంగులో కప్పుకుని, వాగుల్లా వంకల్లా రాసుకుంటూ దూసుకుంటూ గట్టుపుట్టల మించి గబగబా దూకుతూ, అందెల్లు గల్లుమన మట్టెల్లు జల్లుమన జణజణ ఫెళఫెళ గలగల సరసర ఉరకలతో పరుగులతో తరలి వచ్చిందయ్య కృష్ణమ్మ. ఆ ఒడ్డు ఈ ఒడ్డు అంతనే తాకుతూ అమ్మ తల్లిలా అలల చేతులు అన్ని వైపులా విప్పుతూ పిలుస్తుందయ్య కృష్ణమ్మ. స్థానమాడు తండ్రి, శాంతించు తండ్రి, ఓ హరుడా, ఓ హరుడా. అన్ని పుణ్యనదులకు ఆత్మలా వచ్చిందయ్య వాహిని. రాత్రి ఏమి నిద్రపోయావో, ఏ చెడ్డకల వచ్చిందో, గతం ఎంత జీర్ణమైందో. లే తండ్రి లే, లేచి స్థానమాడు. కాళ్ళు కడుక్కునే నీళ్లు, దాహమాపే నీళ్లు, ఒళ్ళు నిమిరే నీళ్లు, చల్లబరిచే నీళ్లు దోసిళ్ల పట్టి అక్షయంగా తెచ్చానయ్యా, లే. అప్పుడే కృష్ణ ఒడ్డున ఆడంగులు స్నానాలు చేస్తున్నారు. మగవాళ్ళు లోతుకు వెళ్ళి ఈతలు కొడుతున్నారు. పిల్లలు కోసురాళ్ల మించి ఎగిరెగిరి దూకుతున్నారు. కొత్తగా కాపురానికి వచ్చిన వైదేహి ఇంకా రాలేదు. అత్తగారు కృష్ణకొచ్చి అరగంట దాటిందే, వైదేహి ఇంక రాదేమో అని ఎదురు చూస్తున్న రాధకి గబగబా తొట్టుపడుతూ వస్తున్న వైదేహి కనిపించింది. వైదేహి సరాసరి నిలువులోతులో స్నానం చేస్తున్న రాధ దగ్గరికి వెళ్ళింది. ఇంత ఆలస్యం అయ్యిందేం అంది రాధ. ఇంటి పని అంది వైదేహి. రాధ సూటిగా వైదేహి ముఖంలోకి చూసింది. అమ్మ దొంగ దొరికిపోయింది. మీ అత్తగారు బయటకు వచ్చాక మీ ఆయన ఎప్పటిదాకా ఉండి ఇప్పుడే కదూ పొలం వెళ్ళాడు అంది రాధ. వైదేహి తెల్లబోయి సిగ్గుతో ముకుళించుకుపోయింది. కొత్త పెళ్లి కూతురివి సరే గాని నీ ముఖం మీద తోకచుక్కలా చిరిగిపోయిన బొట్టు అసలు కదంతా చెప్పేస్తుంది అంది రాధ. సిగ్గు పట్టలేక బుడుంగున నీళ్లల్లో మునిగింది వైదేహి. నీళ్ల అడుగున ఎంత సిగ్గుతో ముడుచుకుపోయిందో, ఎంత ముసిముసి నవ్వులు నవ్వుకుందో ఆ కృష్ణమ్మకే తెలియాలి.
వందల మంది ముత్తైదువులు మగవాళ్ళు స్నానాలు చేసి శుభ్రగాత్రులయ్యి ఎవరి పనులకు వాళ్ళు వెళుతున్నారు. నువ్వు తనవు తీరా తలారా స్నానం చేయి తండ్రి, చెయ్యవలసిన పని చేతుల నిండా ఉంది. పరుచుకుంటున్న సూర్యకిరణాల్లా లోకంలో నవ్వులు వినిపిస్తున్నాయి. పొద్దున్నే ఇసుకలో ఆడుకుంటున్న పిల్లలు ఇసుక చిట్టుగుప్పిట్లతో పట్టి ఒకరి మీద ఒకరు విసురుకుంటూ కిలకిలా నవ్వుతున్నారు. ఇసుకలో ఒకరినొకరు కింద పడవేసుకుంటూ ప్రపంచాన్ని జయించిన వీరుల్లా పొంగి పొంగి నవ్వుతున్నారు. వాళ్ళని చూసి అప్పుడే విచ్చిన పువ్వులు నవ్వుతున్నాయి. ఆ పక్క శ్రీదేవి తులసికోట దగ్గర కూర్చుని తనలో తనే మురిసిపోయి నవ్వుకుంటుంది. కాపురానికి వచ్చి పదేళ్లైనా కడుపు పండలేదు. అత్తమామల సాధింపులయ్యాయి, ఆడబిడ్డల ఏసడింపులయ్యాయి. నిన్ననే నిన్ననే తెలిసింది తను తల్లి కాబోతున్నట్లు. అత్త మెచ్చుకుంది, ఆడబిడ్డ అలంకారాలు చేసింది. ఇక భర్త సరే సరి. శ్రీదేవి కడుపు నిమురుకుంటూ పుట్టబోయే బిడ్డని తలుచుకుంటూ ముసిముసిగా తృప్తిగా నవ్వుకుంది. తులసీదళాలు గాలికి ఊగిపోయాయి. అన్నదమ్ములు తోడుకోడళ్ళు పెద్ద పండుగ జరుపుకుంటున్నట్లు ఆ వరండాలో ఒకటే నవ్వులు. ఆ రెండు కుటుంబాలు విడిపోయి పదేళ్లయింది. వాళ్ళ మధ్య మాటలు లేవు, పిలుపులు అంతకన్నా లేవు. ఒకే రక్తం పంచుకున్న వాళ్ళు బద్ధశత్రువులైపోయారు. అన్నింట్లో శుభకార్యం. పదేళ్ల ఇనుపు తెరని ముక్కలు ముక్కలు చేసింది. వాడు పిలిస్తే వస్తానన్నాడు తమ్ముడు. దానికేం పిలుస్తానన్నాడు అన్న. పిలిచాడు, వచ్చాడు, కలిసిపోయారు. పదేళ్ల కబుర్లన్నీ ఒక్కరోజులోనే చెప్పుకోవాలని కాబోలు ఒకటే మాటలు. వాళ్ళ అయ్య కాలం జ్ఞాపకం తెచ్చుకున్నారు. కలిసిమెలిసి ఒకళ్ళ ముద్ద ఒకళ్ళు అందుకున్నట్టు వరస నవ్వులు. దీపావళి పండుగనాడు రాముడు తారాజువ్వలు కాలుస్తుంటే విశాలమైన ఛాతీ వైపు, పొడవాటి చేతుల వైపు ఆశగా తలుపుచాటు నుంచి చూస్తున్నది ప్రమీల. అలా చూస్తున్న ప్రమీలని తను చూడాలని ఉన్నట్టుండి చిచ్చుబుడ్డి వెలిగిస్తే ఆ వెలుగులో తన కోసం వెలిగించిన దీపకాంతిలో పట్టుచీర కొంగుచాటు నుంచి ప్రమీల నవ్విన నవ్వు, ఆ నవ్వు కోసమేగా రాముడు మర్నాడే పెళ్లి ముహూర్తం నిశ్చయించమని తొందరపెట్టింది. లక్ష్మి సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడుతూ పాట ఆఖరి చరణం మొగలి పువ్వు లాంటి మొగుణ్ణివ్వవే అనంగానే చెల్లెలు చెప్పకుండా వాళ్ళ బావని తీసుకొచ్చి అక్కడ నించో పెడితే లక్ష్మి పళ్ళెం అక్కడే వదిలేసి చెంగున గెంతటము, తీసిన పరుగు చూడవలసిందే. ఇంట్లోకెళ్ళి ఆయాసంతో చెయ్యి గుండె మీద వేసుకుని సిగ్గుతో నవ్వుకున్న నవ్వో, ఆ నవ్వులన్నీ కోసుకొచ్చానయ్యా, ఇటు నవ్వులు అటు కన్నీళ్లు.
సంతలో గొడ్లమ్మబోయిన కొడుకు రౌడీ తగాదా తగాదాల్లో ఇరుక్కోగా డబ్బు దోచుకొని కొడుకుని హతమార్చి కాలవలో పారేశారని విన్న క్షణం నుంచి సూరమ్మ కన్నీటికి అడ్డం ఉన్నదా? ఏ ఓదార్పు ఆ తల్లికి తిరిగి కొడుకునివ్వగలదు? లంకకు గొడ్లు తోలుకుపోయిన భర్త వరద ముంపుకు బలైపోగా బొట్టు మీద బొట్టు మెత్తుకున్నదే గాని ఆ ఇల్లాలు చూపు లంకమించి తిప్పిందా? కళ్ళు దారలవటం మానాయా? తాత తండ్రులు కట్టిన ఇల్లు, పెళ్ళి పేరంటాలు జరిగిన ఇల్లు, పాపలుయ్యాల లూగిన ఇల్లు అప్పు కింద తాకట్టయిపోగా ఇల్లు విడిచిపోతున్న పంతులుగారు ఇంటి బయటకొచ్చి ఒక్కసారి ఇంటివైపు చూసినప్పుడు జారిన అశ్రుకణము మళ్ళీ ఆ గడపకి పసుపు రాసుకునే యోగ్యత లేదని పంతులుగారి భార్య గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి మొక్కుతున్నప్పుడు ఆమె కన్నీటికి చెరిగిన కుంకుమ రేఖలో, ఏటికేడాది భార్యా పిల్లలతో సహా ఆ పొలంలో పనిచేసి రక్తం దారపోసి పంటలు పండిస్తే ఉన్నట్టుండి ఒక్క రాత్రి పంటంతా తుఫాను మింగేస్తే గట్టునున్న రైతులం తల్లి ఇదేనా న్యాయం? పిల్ల పెళ్లి చేద్దామనుకున్నానే, ఇంటిదానికి కడియాలు కొందామనుకున్నానే, పెళ్ళి లేదు కడియాలు లేవు, ఆఖరికి అన్నం కూడా లేకుండా చేసావా అమ్మా అంటుంటే ఆ రైతు కళ్ళంట రాలిన కన్నీళ్లకు భూమి బద్దలవదో? ఆ నవ్వుల్ని ఆ కన్నీళ్ళని కలబోసి తెచ్చాను తండ్రి. ఆ నవ్వులు నీవు విన్నవే, ఆ కన్నీళ్లు నీవు చూసినవే. ఆ రెండింటినీ కలిపి నా రెండు చేతులా నీకర్పిద్దామని వచ్చానయ్యా. తెచ్చానయ్యా నూటొక్క బిందె వాసన గట్టి మోసుకుంటూ వచ్చానయ్యా దూర దూరాల నుంచి. అగాధాలు తవ్వి అంతరంగాలు తొలిచి ఆకాశగంగని పాతాళగంగని కలబోసి ఒకే జాలుగా మళ్ళించి స్వచ్ఛంగా నా గుండె పంటగా ప్రవహింపజేశానయ్యా. లే తండ్రి లే, తలారా తనవి తీరా స్థానమాడు, స్థానమాడి శాంతించు హరుడా, దీవించు హరుడా. హరహర మహాదేవ, హరహర మహాదేవ. కథ సమాప్తం.